ప్రస్తుతం మనం తాడికొండ నియోజకవర్గంలో ఉన్నాం. ఈరోజు chandrababu నాయుడు గారు ప్రజాగళంలో భాగంగా తాడికొండ పర్యటించబోతున్నారు. ఈ నేపథ్యంలో అమరావతి రాజధాని ఏదైతే ఉందో ఆ అమరావతి రాజధానిని ycp ప్రభుత్వంలో దాన్ని నిర్లక్ష్యం చేయడం, అలాగే మూడు రాజధానుల పేరుతో దాన్ని పూర్తిగా పక్కన పెట్టేయడం జరిగింది. దీనివల్ల ఎలాంటి పరిణామాలు సంభవించాయి, అలాగే రాజధాని అమరావతి నుంచి తరలింపు వల్ల ముఖ్యంగా ప్రభావితమైన తాడికొండ ప్రాంతం కూడా ఎలా ఎఫెక్ట్ అయింది, వీటన్నిటి మీద ఈ అమరావతి రాజధాని మీద ఉద్యమం చేస్తున్నటువంటి మహిళా రైతులు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మా చెప్పండి, రాజధాని తరలింపు అంశాన్ని మీరు ఎలా చూస్తున్నారు? దీనివల్ల ఏ మేరకు ఆంధ్రప్రదేశ్కి నష్టం జరిగిందంటే ఏం చెప్తారు?
Build Amaravati, save Andhra Pradesh. మేము రాష్ట్రానికి రాజధాని లేదని చెప్పి మేము భూములు ఇచ్చామండి. ఆ యాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒప్పుకున్నారు, ఇక్కడ అమరావతిలోనే రాజధాని ఉంటుంది, ఎక్కడికి పోదని చెప్పి. ఆయన రోజా గారు అందరూ చెప్పారండి, మీరు chandrababu నాయుడు గారు మేము వస్తే రాజధాని మారుస్తామని చెబుతున్నారు, మేము అసలు మార్చము, ఏకైక రాజధాని అమరావతిను మేము డెవలప్ చేస్తామని చెప్పారు. సరే చేస్తామన్నారు, ఒక ఛాన్స్, ఒక ఛాన్స్ అన్నాడు కదలని చెప్పి మాకు శని బట్టి దరిద్రం బట్టి వాడు కోటేశారు మనాళ్ళు. వేసి ఆ శనిని తెచ్చుకొని, ఏళ్ళనాటి శనిని తెచ్చుకొని మేము నెత్తిన పెట్టుకున్నామండి. ఆ శని ఈ దెబ్బతో ఈసారి ఎలక్షన్లో భూస్థాపితం అయిపోవాలి. ఎందుకంటే మేము 5 సంవత్సరాల నుంచండి కడుపు కన్నం తిని కంటి నిండా నిద్రపోయిన పాపం లేదు. మా బిడ్డల భవిష్యత్తు ఏందో మాకు మా తాతల తరాల నుంచి వచ్చిన భూములండి అయ్యి. దానికి తగ్గట్టు మా పిల్లలకి మేము కట్నం కింద ఇచ్చుకున్న భూములు కూడా ఇవాళ ఎంతమందో కాపురాలు బాగొట్టుకుని ఇళ్లలో వచ్చి ఉన్నారండి. రండి, మీకు కావాలంటే జగన్మోహన్ రెడ్డిని ప్రజల్లోకి రమ్మనండి. మా పిల్లల్ని ఎంతమందిని వదిలేసి పుట్టింటి పంపించారో మేము చూపిస్తాం. కట్నం కింద ఇవాళ అంత కోట్లు ఇంత కోట్లు అని చెప్పిచ్చారే మీరు భూములు, ఇవాళ ఏమీ లేదు, రాజధాని లేదు, మిమ్మల్ని తీసుకెళ్ళి మేము కూర్చోబెట్టి ఆడ తిండి పెట్టాలని మాట్లాడుతున్నారండి. మా ఇంటికి వచ్చిన అల్లుళ్ళు కూడా కొంతమంది జగన్మోహన్ రెడ్డి లాంటి సైకోలు కాబట్టే భార్యలను వదిలేశారు, మంచాళ్ళు అయితే వదిలేరు. ఏంది ఇప్పుడు ఈయన వల్ల ఈయన రాష్ట్రానికి వచ్చిన కాడి నుంచి ఎన్ని బాధలు పడుతున్నామో, ఎంత నరకం పడుతున్నామో మాకు తెలుసు. కానీ ప్రజలందరికీ అర్థమైంది. కొంతమంది మాకులా బయట పడలేకపోతున్నారు. అందరికీ మనసులో ఉంది ఈ జగన్మోహన్ రెడ్డికి ఓటు అనే ఆయుధంతో ఈ 4 సంవత్సరాల నుంచి పడ్డ బాధ అంతా బుద్ధి చెబుతారండి. బుద్ధి చెప్పకుండా ఉండరు. ఒకసారి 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 అని జనంలోకి వచ్చాడు. ఈ జనంలోకి వచ్చిన ముఖ్యమంత్రి జనం భూస్థాపితం అయిపోతాడండి. ఈ ఒక్కసారితోనే లాస్ట్ అయిపోతాడు. ఎందుకంటారేమో ఒక్కసారి ఏంది మళ్ళీ 1547 అని మాట్లాడుతున్నాడు. ఈ దెబ్బతో ఇంకేందో దొంగోట్లు వేసి దొంగోట్లతో మనం గెలుద్దాం అనుకుంటున్నాము. దొంగోట్లు కాదు, నీ బాబు కానీ నీ తాత కానీ ఎవడొచ్చినా నువ్వు గెలవలేవు. Build Amaravati, save Andhra Pradesh.
కాబట్టి ఈసారి మీరు ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం విజ్ఞప్తి చేయదలుచుకున్నారు?
ఒక్కటే చెబుతున్నానండి, 5 కోట్ల ఆంధ్రులందరికీ, మహిళలకి అందరికీ చెప్తున్నా, చేతులెత్తి దండం పెట్టి మరీ మరీ వేడుకుంటున్నా, ఇప్పుడుతో మనకు పట్టిన శని వదిలించుకుందాం. ఈ శని కనుక వదిలించుకోకపోతే మనము మన బిడ్డలు సర్వనాశనం అయిపోతాం. ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి ఉండదు, అభివృద్ధి అనేది ఇక ఉండదు. అసలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి తగ్గపోయాం. ఇది ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడే నత్తి సచ్చినాడు ఒకడు వాకాడు ఎడారి శ్మశానం అని. వాళ్ళు దీన్ని ఎడారి శ్మశానం చేయాలనే కంకణం కట్టు కూర్చున్నారు. ఈసారి కనుక మళ్ళీ వాడు వస్తే 5 కోట్ల ఆంధ్ర ప్రజలారా మేలుకోండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, కళ్ళు తెరిచి బయటకు రండి.
హలో,
ఈసారి వాడు వచ్చాడంటే ఎవ్వరు మిగలం. ఇది నిజంగానే శ్మశానం చేస్తాడు, ఎడారి అయిపోతుంది.
వెహికల్స్ తుళ్ళూరు నుంచి వచ్చే వెహికల్స్ని
మన బిడ్డల భవిష్యత్తు మనం చేతులారా కాలు రాసుకుంటున్నాం.
రావి చెట్టు దాకా అలౌ చేసి అక్కడ ఆపాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి అలా చేయొద్దు, అందరినీ వేడుకుంటున్నా. బిల్డ్ అమరావతి సేవ.
పోలీసు వారు దయచేసి రెసిడెన్షియల్ స్కూల్ దగ్గర నుంచి ఓన్లీ రావి చెట్టు సెంటర్ వరకు అలౌ చేయవలసిందిగా కోరుతున్నారు.
ఇప్పుడు మరొక మహిళని మనం అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది ఏంటి అనే వివరాలు అడిగితే తెలుసుకుందాం. మేడం గారు చెప్పండి, ఎందుకు రాజధాని తరలింపు అనేది జగన్ చేపట్టి ఉంటాడని, నిజంగానే మూడు రాజధానులుగా విస్తరించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనా లేకపోతే ఇంకేమన్నా కారణాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
సార్ సిఐ గారు.
బిల్డ్ అమరావతి సేవాంధ్రప్రదేశ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా పైకి ఒకటే చెప్తాడు, లోపల తన ఆలోచనలో తను వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక్కడ మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అమరావతికి నేను ఓకే చెప్తున్నాను, 13 జిల్లాలు చిన్న రాష్ట్రం అయిపోయింది, ఇంకో ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టొద్దు అని చెప్పిన వ్యక్తి మరి పరిపాలన ముఖ్యమంత్రి అవ్వంగానే మరి ఎందుకు మారింది అనేది కూడా మనం ఆలోచించాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు లోపల ఉన్న విషయాన్ని అక్కడే ఉంచుకొని సీట్ ఎక్కే వరకు మాత్రం ప్రేమలు నటించి అమరావతి ప్రజలను వంచించి మోసం చేసి ఎప్పుడైతే మరి ముఖ్యమంత్రి అవ్వంగానే 3 రాజధానులు అంటున్నాడు. ఇక్కడ 3 రాజధానులు అనేది లేదు, వైజాగ్ ఒక్కటే క్యాపిటల్ తన దృష్టిలో. అక్కడ ఆల్రెడీ దోచుకుంటున్నారు. దాంట్లో ఎట్లయినా సరే ఉత్తరాంధ్ర ప్రజలు మోసం చేయాలని చెప్తున్నారు. ఉత్తరాంధ్ర ప్రజలు కూడా నమ్మరు. ఈ రోజు అమరావతి రాజధానిలో నేను ఒక అసైన్ రైతునండి. అసైన్ రైతులకు కౌలు లేదు, ఇంతవరకు రైతులకు కౌలు లేదు. గత ప్రభుత్వంలో అసైన్ రైతులకి కౌళ్ళు వచ్చినాయి, మరి అసైన్ పొలాలు అమ్ముకోవడానికి కొనుక్కోవడానికి అవకాశం వచ్చింది. మేము ఆర్థికంగా స్థిరపడ్డాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎలక్షన్ క్యాంపెయిన్లో జగన్మోహన్ రెడ్డి గారు సమాన ప్యాకేజ్ ఇస్తాను నేను అసైన్ రైతులకు అన్నాడు. సమాన ప్యాకేజ్ కాదు కదా, ఆ 41 జీవో కూడా రద్దు చేసేసి మా మెళ్ళకు ఉరితాళ్ళు అంటే మరి 113 36 జీవో తీసుకొచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని బడుగు బలహీన వర్గాలు ఎవరు నమ్మరు. తన దృష్టిలో దోచుకోవడం దాచుకోవడం ఒకటే తెలుసు. ప్రజలు ఇంకా అమాయకులు అనుకుంటున్నాడు. ప్రజలందరూ మేల్కొన్నారు. అమరావతి ప్రతి హృదయంలో అమరావతి రాజధాని కావాలి అని కోరుకుంటున్నారని తెలియజేస్తున్నాను.
ఇది అమరావతి రాజధాని రైతుల ఆవేదన మనం ఇప్పటి వరకు చూసాం. ఓవర్ టు తాడికొండ నుంచి కెమెరామెన్ నరేంద్రతో రాజు, మహానాడు టీవీ.